నా పేరు రావుల వెంకటరెడ్డి. నేను మాజీ ఉప సర్పంచ్ ధర్మసాగర్, మీ అందరికి పరిచయమే. రెండోది అంటే మా అమ్మ రావుల వినోద, మా తండ్రి భుజంగరెడ్డి గారు 1 ఏప్రిల్ 2019లో చనిపోయాడు. ఈయన మా పెద్దనాయన కొడుకు రావుల జితేందర్ రెడ్డి హైదరాబాద్లో ఉంటాడు. వాళ్ళ ఇల్లు ఇటు పక్కకే ఉంటుంది. ఆయన రమేష్ రెడ్డి అని, మా ఆయన కూడా మా పెద్దనాయన కొడుకే. ఆయనకు నాతో పాటు చదువుకున్నాడు, నా క్లాస్మేటే. అటు మా ఇంకో అన్న కొడుకు, మా పెద్దనాన్న కొడుకు వాడు. ఈ వెంకటరెడ్డి గారని, రావుల వెంకటరెడ్డి గారని నాకు వరుసకు అన్న అవుతాడు. ఈయన చాలా సీనియరు, గ్రామంలో చాలా పెద్ద మనిషి. ఈయన నారాయణ రెడ్డి అని మా పెద్దనాన్న కొడుకు. ఈయన దాదాపు 75 సంవత్సరాలకు ఉన్నాడు. ఆయన కూడా మా సొంత పెద్దనాన్న కొడుకు. ఆ ఇల్లు పక్క ఇల్లు వాళ్ళది. వాడు అజిత్ రెడ్డి అని, ఆయన కూడా రావుల అజిత్ రెడ్డి, మా పాలి ఆయన. ప్లస్ మన విజేందర్ రెడ్డి అని, ఆయన కూడా రావుల ఆయన, మా పాలి ఆయన, మా వంశం. శేషు అని ఈయన మా పెద్దనాన్న కొడుకు, మా అన్న కొడుకు రావుల శేషు. వీళ్ళందరూ కూడా ముఖ్యమైన రావులోళ్ళు. వీళ్ళంతా కూడా ఇప్పుడు ఉన్న ఆయనకు వివాదం ఎవరైతే ఉన్నదో ఆ సుధీర్ రెడ్డి అని అయితే ఎవడైతే వాళ్ళ కొడుకు, ఏం పేరు ఉండే వాని పేరు నీరజ్ రెడ్డి అట. ఆ నీరజ్ రెడ్డి అంటాడు 21 సంవత్సరాలు, నేను బీటెక్ స్టూడెంట్ అని చెప్పి ఏదో నిన్న ప్రెస్ మీట్ పెట్టిన దాని మీద ఈరోజు గ్రామస్తులందరి సమక్షంలో, అందుబాటులో ఉన్న గ్రామస్తులందరి సమక్షంలో పెట్టడానికి ఈరోజు నేను ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఆ రోజు ఆయన పెట్టి ఏమంటాడు అంటే, ఇది నాది మా తాతలకి వెళ్ళి వచ్చిన ఆస్తి, నేను తాతకు వారసుని, నాకు మొత్తం భూమి నాకు హక్కు ఉన్నది, రైట్ ఉన్నది, నేను వారసుని అంటాడు. తాత ఆడు కాదు పట్టదారు, నలుగురు పట్టదారు. 1969 నుంచి మా నాన్నగారు కట్టుకున్న ఇల్లు ఇది. రావుల భుజంగారెడ్డి మా తండ్రి 1969లో గుర్రపు వీరయ్య గారు సర్పంచ్ ఉన్నప్పుడు వారి అనుమతితోటి ఇది కట్టిండు. అప్పటికి నేను పుట్టలే అనుకున్న వాళ్ళం. ఈ ఇంట్లోకి వెళ్ళి నేను ఉప సర్పంచ్గా పనిచేసిన. నా తర్వాత నా భార్య ఎంపీటీసీగా పనిచేసింది, నేను యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసిన. ఇవన్నీ కూడా ఈ ఇంట్లోకి వెళ్ళి ఈ ఇల్లు మా అమ్మ కూడా ఇప్పుడు 80 సంవత్సరాలకు వచ్చింది. మా నాన్న ఇందులోనే చనిపోయాడు. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత నేనేం చేశాను అంటే, ఈ ఇల్లును 2019లో కొంచెం శిథిలావస్థకు వస్తే 2020లో దీన్ని డిస్మెంటల్ చేశాను. డిస్మెంటల్ 20, 22, 21లో డిస్మెంటల్ చేశాను. డిస్మెంటల్ చేసిన తర్వాత మా భార్య అనారోగ్యానికి గురైంది. ఆమె లివర్ సమస్యతోటి చాలా తీవ్రంగా అయిన తర్వాత నేను 2023 జూన్ 1 నుంచి హైదరాబాద్ హాస్పిటల్కు ఏఐజీ హాస్పిటల్ స్టార్ట్ అయితే నిన్నటి వరకు కూడా ఈ ప్రెస్ మీట్ నిన్న ఎవరో ఒక ఆయన కౌంటర్ పెట్టే వరకు కూడా నేను హైదరాబాద్ హాస్పిటల్లోనే ఉన్నా. ఇక మొన్నటి కౌంటర్ విషయానికి వస్తే, ఇప్పుడు నాకు ఇంకొక దగ్గర ఇల్లు లేదు, జాగ లేదు, నాకు అగ్రికల్చర్ లేదు. వాడు ఏం చేస్తాడు, ఆయన తను ఆ నీరజ్ అనే పిల్లగాడు 1969లో పుట్టిన ఇల్లుకు ఆ నీరజ్ వాళ్ళ తండ్రి సుధీర్ రెడ్డి అంటే ఆయన కూడా మాతోటి చదువుకున్నాడు. ఇద్దరం కలిసి చదువుకున్నాడు. నేను, సుధీర్ రెడ్డి, అజిత్ రెడ్డి, రమేష్ రెడ్డి, మేము నలుగురం కూడా ఒకటే క్లాస్, ఒకటే బ్యాచ్. 10వ తరగతి వరకు కూడా మేము నలుగురం కలిసే చదువుకున్నాం. మేము నలుగురికి మా ఇంట్లోనే ఉన్నాడు ఆయన. మా పక్క పక్క ఇండ్లు, తండ్రిలో కాంచి లేని పంచాయతీ డిస్మెంటల్ ఎప్పుడైతే అయిందో ఈయనకు దుర్బుద్ధి పుట్టిందా, ఇంకెవరు చేపిస్తారో నాకు అర్థమైతే ఆ పిల్లగానికి తెలుస్తలేదు. ఆ తండ్రి దీని మీద ఆశపడ్డాడు. భూమి విలువలు ఎప్పుడైతే పెరిగినాయో అప్పుడు ఆశపడి దీనికి ఎవరో చెప్తా పోతాడు. ఆ పిల్లగాడు ఎవరినో తీసుకొస్తాడు, ఎక్కడెక్కడికి వెళ్ళో రౌడీ షీటర్స్ వాళ్ళే మీ ప్రెస్ మధ్యనే చెప్పినట్టు మొన్న నాకు ఆయన. ఆయన ఎవరు అంటే నేను నయీం దగ్గర పనిచేసినా, నేను వచ్చిన ఇక్కడికి అని చెప్పి. ఇవి 83, 84లో మన చాడ వెంకటరెడ్డి గారు అని పేట్ సెక్రటరీగా పనిచేసాడు. ఆయనే మా ఇంటికి కరెంటు పెట్టించాడు. ఆయనే ఉండి డీడీలు కట్టి ఆయన మా ఇంట్లో కిరాయికి ఉన్నాడు. మీరు తెలుసుకోవాలంటే ఇల్లు లేదు అని చెప్పేటోళ్ళకు సమాధానం ఏంటిది అంటే, ఆయన ఇల్లు లేక అక్కడ ఇల్లు కట్టుకుంటా అని చెప్పి ఆయన మా ఇంట్లో 2-3 సంవత్సరాలు కిరాయికి ఉండి మా ఇంట్లో కరెంటు లేకపోతే ఉండి కరెంటు కూడా ఆయనే పెట్టించాడు. నెక్స్ట్ తర్వాత ఎవరు అంటే రావుల శ్రీనివాసరెడ్డి అని వాళ్ళు ఇల్లు ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళ నాన్న జగన్మోహన్ రెడ్డి, ఆయన ఉద్యోగి, మా రావుల వాళ్ళ ఇళ్ళలో ఒక ఉద్యోగం ఉన్నది. ఆయన ఉద్యోగి, ఆయన అక్కడికి పోయిండు. ఆయన ఇల్లు కట్టుకుంటా అని చెప్పి ఇక్కడికి వచ్చి మా ఇంట్లో వాళ్ళు ఒక 3 ఏళ్ళు ఉండి ఇల్లు కట్టుకుని అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. కిరాయికే ఉన్నారు. అంటే ఆయన 1970 సంవత్సరానికి పూర్వం ఆయన భూములు, వ్యవసాయ భూములు అన్నీ అమ్ముకున్నాడు. ఈ సుధీర్ రెడ్డి పుట్టక ముందే ఆయన మొత్తం భూములు నిర్వీర్యం చేసుకున్నాడు. ఒక్క ఇంటి స్థలం తప్ప ఆయనకి ఎక్కడికి ఇంత చీమంత జాగా కూడా లేదు. కంప్లైంట్ చేసింది నేను, ఫోరెనిక్స్ పంపినాం, ఇది పంపినాం, అది పంపినాం. ముస్లిం నా ఇంటి ముందర వివాదం జరుగుతుందంటే ముస్లిం ఆయనకు మేము అమ్ముకున్నామంటే అక్కడ వివాదంలో వాళ్ళు ఏదో పెడితే ఆయన కంప్లైంట్ చేసి, ఆయన కంప్లైంట్ చేస్తే ఏదో పేపర్ తెచ్చిండు, ఏం పేపర్ పెట్టుకున్నావు వాళ్ళు ఏం పేపర్ తెలియదు, ఏదో పెట్టి కేసు పెట్టుకున్నారు, ఫోరెనిక్స్ పంపుకున్నారు, not matching signature అని తెచ్చుకున్నారు, అలా కోర్టులో వేసుకున్నారు. అది ఆ వివాదం, దానికి దీనికి సంబంధం, ఎదురుగా పంచాయతీ కూడా దానికి ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది, చదువు ఇదంతా చదువు పెడతా. అక్కడ నా రౌతులు ఉన్నాయి. మీరంతా చూడాలంటే 1983, 80కి వెళ్ళి కరెంటు బిల్లు ఉన్నది, నల్ల బిల్లు ఉన్నది, ఇంటి నంబర్ ఉన్నది. మార్చగలుగుతామా?
ఇప్పుడు ఆ గోడ కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఆ గోడ కట్టి 7 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుంది. బోరు, ఇక్కడ కరెంటు బిల్లు, ఈ పాతిల్లు ఇంకా సజీవ సాక్ష్యం. నేను అది కూడా సాఫ్ చేస్తా అంటే మా అమ్ముండి ఉండని ఉండని అంటే ఏమన్నా దాచుకునే వాళ్ళ ఏది ఉన్నది అంటే ఒక్క నిమిషం ఆపు బిడ్డ అని అన్నది మా అమ్మ. ఏం దాచుకున్నావు, నువ్వు ఏమైనా బంగారం దాచుకున్నావు సాఫ్ చేస్తాం. కానీ ఇట్లాంటి మూర్ఖులు గీ ఊళ్ళో కూడా పుడతారు అంటే వ్యవస్థను అంతా మార్చుకుంటూ వస్తారు, వ్యవస్థను ధర్మసారకు తీసుకొస్తారు అనేది నేను చూడలే కదా. 2020
అందరికీ తెలుసు ఈ ఊర్లో దాదాపు 90% జనాలకు తెలుసు ఈడ ఇల్లున్న సంగతి.
అందరికీ తెలుసు.
అంటే తాత 4 తరాలు పోయిన తర్వాత వచ్చి నేను వారసుని, నాకు భూమి ఉన్నది. ఇంకోటి ఎక్కడ పేరు అయ్యా పేరు తాత పేరు కనబడితే అక్కడ కేసులు వేసుకుంటారు తాను. ఇప్పుడు ఇల్లు మీకు కనబడుతుంది స్పష్టంగా. ఇంతమంది నాకు మద్దతుగా వచ్చింది, మా పాలెళ్ళు వచ్చింది, గ్రామస్తులు వచ్చింది.
తెలియదు
ఉన్నది భూమి. ఇక్కడ పెళ్ళిళ్ళు ఇక్కడనే అయినాయి. మేము వచ్చినాం. ఇక్కడ ప్రతి ఫంక్షన్ కాడికి ఈ ఇల్లు, ఆడ గ్యాస్ పోయి, ఆడ అది మన నల్ల, ఇవన్నీ తెలుసు. ఈడ
పర్సనల్గా ఫోన్లో చెప్తాను, ప్రెస్ మీడియా చెప్తలేడు.
ధర్మసాగర్లో ఒక 65 ఏళ్ల కింద నుంచి ఈ ఇల్లు, ఈ వ్యవస్థ ఇదంతా ఉన్నది.
బాబాయ్ 4 సార్లు ఎంత ఇల్లు
ఈ ఇల్లు ఎట్లా పాతిల్లో అక్కడ కూడా అటువంటి పాతిల్లే ఉన్నది.
తమ్ముడు.
దామోదర్ రెడ్డి అంటే కూడా తెలుగు 60 ఏళ్ల కింద కట్టిన తర్వాత ఇది కొత్తిల్లు కట్టిన ఆయన 400 గదాల ఆ ఇల్లు ఎందుకు కట్టలేదు? ఆయనదే అనుకుంటే ఆయన కట్టి మొన్న మొన్న కట్టిండు, పాతిల్లు చేసి కూలి కొట్టి కొత్తిలు కట్టుకున్నాడు. ఆ కొత్తిలనే ఇంత పెద్ద జాగాలో రోడ్డుకు ఎందుకు కట్టలేదు? మరి ఆయనదే అయితే ఎట్లా అంటాడు అది? అంటే నా ఇల్లు కూడా మీరే మా మా మా.
ఫస్ట్ ఆ ఇల్లు అమ్మిండు. అమ్మినాక మళ్ళీ క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయినాక తనే ఆ ఇల్లు నేనే నిలబడి కూలగొట్టి నేనే కట్టించిన. ఏది అవతల ఇల్లు వెనక నీళ్ళు అప్పటికి అట్లనే ఉన్నది. అయినాక ఈ మధ్యన చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు తీయాలి అన్న, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, వెనకన్నా చెప్పు అంటే నేను వెనకన్నా కూర్చొని నేను చెప్పిన. నేను అది మా తమ్ముడు సీను అందరం కలిసి చెప్పినాం. కూర్చొని పెట్టి చెప్తే సరే మీ ఇద్దరు ఉండే అది తీపియమంటే నేనే జేసీ పెట్టి అది తీపిచ్చిన చెట్లు. ఆ గోడ కట్టించింది, స్టార్ట్ చేసి పోయినా. కాకపోతే అక్కడ కొద్దిగా వంకర వచ్చిందని ఆ కేసు కూడా అయింది. వచ్చి మళ్ళీ కూడా నేను చెప్పిన కేసుకు అది అయిపోయింది. అది అయిపోయినాక మళ్ళీ మొన్న కాంప్రమైజ్కి ఇద్దరు లొల్లులు వద్దు అని చెప్పి ఇద్దరి దగ్గర కాగితం రాపించినాం. ఇద్దరు సంతకాలు తీసుకున్నాం. మేము చెప్పినట్టు వింటామని కూడా కాగితం రాపించి సంతకాలు తీసుకున్నాం. ఈ మధ్యన మళ్ళీ నేనే చెప్పిన తిరుపతి పోయేటప్పుడు ఇది సాఫ్ చేయరు, నేను వచ్చాను మళ్ళీ వరి కోతల మీద పడతా, ఇది సాఫ్ చేయరని నేనే తోలినా. చేసి మా ఇంటికాడ సాఫ్ చేసినాక జేసీబీ నేను తోలినా, ఏది పుట్టన జేసీబీ నేను తోలినా. మొత్తం ఆ పైప్ పలిగిపోయింది నాడు ఆపుకున్నాడు. మళ్ళీ తర్వాత స్టార్ట్ చేసినాక ఈ మధ్యాహ్నం వచ్చి మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఇది కరెక్ట్ పరిస్థితి.
నేను ఇంత ప్రజల మధ్యన వండుకుంటూ నేను ఉప సర్పంచ్గా పనిచేసి, నా భార్య ఎంపీటీసీగా పనిచేసి, ఇదే ఇంటి నుంచి ఇక్కడ ఇల్లు లేదనే వాదనతోటి గూండాలు రౌడీలను తీసుకొని వచ్చి దీన్ని వచ్చిన ధీరజ్ రెడ్డి నుంచి నన్ను నేను కాపాడుకుంటే కష్టమైన పరిస్థితికి వచ్చడం నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే పుట్టి పెరిగి ఇంత మా అందరి పెళ్ళిళ్ళయి, వివాహాలై, పిల్లలు పుట్టి, మా నాన్న కూడా చనిపోయి ఈ ఇన్నేళ్ల తర్వాత ఈ భూమి మీద ఇట్లాంటి ఏదో కట్టుకుంటానికి కూలగొట్టుకున్నాను చెప్తే నాకు నేను కాపాడుకోవడం ఇంత కష్టమైంది. నా ఇంటిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న మీ సుధీర్ రెడ్డి, రావుల సుధీర్ రెడ్డి, రావుల నీరజ్ రెడ్డి, రావుల ధీరజ్ రెడ్డి మరియు అతని వెంట వచ్చే అనుమానాస్పద వ్యక్తులు వాళ్ళ మీద విచారణ చేసి అతనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, వారి నుంచి నాకు ప్రాణహాని ఉన్నది, నాకు రక్షణ కల్పించాలని వేడుకుంటాను.
పాతింటి కాడి జాగా చిన్న కిష్టారెడ్డికి ఇచ్చిండు. చిన్న కిష్టారెడ్డికి ఉన్న జాగాను భుజగిరెడ్డి గారికి ఇచ్చిండు. ఇక అప్పటి నుంచి ఇల్లు కట్టుకున్నారు, బ్రహ్మాండంగానే ఉన్నారు. గ్యాస్ పొయ్యి ఉన్నది, మన బోర్ వేసుకున్నారు, అంతే ఉన్నది. సంసారం అంతా జరిగింది. పాతిళ్ళు అయినాక మనకు కూలిపోయింది.
పెట్టిండు పోలీసు వాళ్ళు. కేసు పెడితే ఫైన్ కట్టిండు. ఫైన్ అంటే శిక్ష పడ్డది. ఇద్దరు అయ్యా కొడుకులు ఫైన్ కట్టిండు, తల్లి కొడుకు నీరజ్ రెడ్డి, సుధీర్ రెడ్డి.
ఏ సంవత్సరం అన్నది?
24 డాకెట్ ఆర్డర్ తీసుకొచ్చా, మీరు చూడండి కోర్టు డాకెట్ ఆర్డర్. రెండు interim order extended and petition until the further orders వచ్చే వరకు దీని మీద 720 గజాలకు నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. ఇది మీరు గ్రహించవలసిన విషయం ఏంటంటే 720. నీరజ్ రెడ్డి అనే చెప్పిన అన్ని అవాస్తవాలని చెప్పడానికి నాకు మద్దతుగా మా రావుల కుటుంబ సభ్యులందరూ కూడా నాకు మద్దతుగా ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే ఇక్కడ ఇల్లు లేదు, జాగలేదు, ఈ భూమి అంతా వెంకటరెడ్డి ఏదో కబ్జా చేస్తాడు, కడియం శ్రీహరి గారి పేరు వాడిండు అని చెప్పడం అంత అవాస్తవం. ఆయన సారు పేరు ఎవ్వరు కూడా వాడు. మా బాబు అన్నాడు, అన్వర్ అనే వ్యక్తి అది ఇస్తే దాని మీద ఏదో కేసు చేసింది వాస్తవం. కానీ ఈయన అన్నీ కూడా నేను చేసిన, నేను ఎంక్వైరీ చేయించుకున్నా, ఈ ఆర్డర్ తప్పు, ఈ కాగితం పెట్టి ఇంటి నెంబర్ తీసుకున్నాడు అని అంటే ఆ ఇంటి నెంబర్ అనేది 1969 నుంచి మా నాయన గారు తీసుకున్న ఇంటి నెంబర్ అనేది మీకు ధృవీకరణ చూపించిన, మీకు అది చూపించిన 69 నుంచి ఉన్న ఇల్లు అది. దాన్ని నేను 2023లో తీసుకున్నాడు అని తప్పు చెప్తాను. ఇప్పుడు ఆయన వెంట ఎవరన్నా ఉన్నారా? ఒక్క మనిషి కానీ మానం కానీ ఊరోళ్ళు ఎవరు లేరు. ఎక్కడి నుంచో నయం వ్యక్తులను తీసుకొచ్చుకొని పక్క పెట్టుకుంటే పట్టుకొని ఆయన భూసనే పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టాడు. అవన్నీ కూడా మీరు గ్రహించి దీన్ని అతని మీద వాళ్ళు అతని వెంబడి ఎవరున్నారు, ఈ కబ్జా ప్రయత్నం కనుక ఇట్లనే జరిగితే ధర్మసాగర్ గ్రామంలో ఇంకా వేరే జరిగే అవకాశాలు ఉంటాయి. దీని మీద ఆ ధీరజ్ రెడ్డి అనే ఆయన మీద తప్పుడు ఆరోపణలు ఇవన్నీ చేసినందున మీరు అవన్నీ గుర్తించి ఆయన మీద కేసు నమోదు చేసి ఆయన మీద అరెస్ట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటాను.
ఆయన పెట్టుకున్న గోడ ఎక్కడి వరకు ఉన్నది చూడండి అంటున్నాడు. ఆయనది ఎక్కడ దాకా ఆగింది, ఎక్కడ స్థలం ఉంది ఆయన పెట్టుకున్నాడు.
ఆయన ఎక్కడ ఆగింది ఒకసారి తీసి చూడండి.
మధ్యలో ఇంకా ఇటేట వదిలిపెట్టి కట్టిందండి.
ఏది
సరే ఒకటి ఆయన స్థలం అని అన్నప్పుడు మరి గోడ పెట్టనీయద్దు కదా.
నేనే పెట్టేసాను.
ఆయనే ఆ పంచాయతీ తెలిపింది ఆయనే అప్పుడు నిలబడి
మధ్యన గ్యాప్ వదిలిపెట్టి
ఆయన స్థలం వరకు ఆయన తెప్పించుకున్నాడు అక్కడ వరకు.
ఇంకా మనం ఇటే దా వెంకటేశ్వర దా రవాణా.
తీసుకో.
ఇప్పుడు మీరు దీన్ని గంట
వేసుకోవాలి.
నేను అడిగింది
అప్పుడు 40-50 సంవత్సరాల క్రితం
70, 69, 70.
చలో అట్టే బా.
70లో కాబట్టి అప్పుడు మట్టి.
ఇక ఉన్న భూమి ఎట్టు పంచాయతీ వివాదంలో ఉన్న భూమి వాళ్ళకు మాకు జరుగుతుంది పంచాయతీ. ఇంటికి సంబంధించిన ఊరు మీరు ఎంత నిలబడ్డది వాకిలి, మా వాకిలి.
ఈ బోరు చూసిండ్రు, బోరు చూసిండ్రు, బోరు నల్ల సంపు, కింద సెప్టిక్ ట్యాంకు.
ఈ విషయం ఇంత ఊరు కూడా ఏమి లేకుంటే ఏం కావాలి? ఇంత తెలిసిన వాళ్ళు ఇంత తెలియకలను తిప్పల పెడితే అమాయకులు ఏం కావాలి? ఇల్లు అనేది ఇక్కడ ఉన్నది 70 ఏళ్ళు అయితే దాదాపు. ఇక్కడ మీ ఇక్కడ చూసి ఇక్కడ ఉండి వాళ్ళ ప్రతి పెళ్లికి వచ్చినాము, ప్రతి ఫంక్షన్కి వచ్చినాము. వీడ మీ వచ్చి వాళ్ళ బాబు చచ్చిపోయిన సుత ఇక్కడ చేతుకపోయినాం, దానం చేసినాం. ఇక్కడ మాకు ప్రతి తెలుసు. ఇది ఇప్పుడు లేదాడైతే ఇది కరెక్ట్ కాదు.